ఇప్పుడు చాలామంది కోళ్ళకి మేము బీఫ్ పెట్టాము, లేదా మటన్ పెట్టాము, బాదం బెక్కలు పెట్టాము, ఇలా మేపుతున్నాం, సైకిలింగ్ అదేదో ఉంటుంది కదండి, చక్రం టైప్ తిరిగేది, అది పెట్టి ఎక్సర్సైజ్ చేస్తున్నాం అని అంటున్నారు. దానివల్ల ఏమైనా యూజ్ ఉందంటారా?
తయారీ.
తయారీ.
<chuckles> ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసింది బావుంటది కదా! చక్రం లాంటిది కాకుండా ఫ్రీగా వదిలినా దానికదే ఎక్సర్సైజ్ చేసుకుంటది. నేచురల్‌గా దానికది అవుతది. కొంచెం పొడుగు తాడేసి కట్టేసి. మంచి ఆహారం పెడితే స్ట్రాంగ్‌గానే ఉంటది.
వదిలితే అది తిరగటం వల్ల. ఓకే. మీ కోళ్ళకి మీరు ఏం పెడతారు? బీఫ్ కానీ పెడతారా, లేదంటే మటనా, లేకపోతే?
మటన్ పెడతాము, లడ్డూ పెడతాము.
మటన్ పెడతారు. మటన్ ఎంత పెడతారండి? అంటే ఒక కోడికి వచ్చి ఎంత పెడతారు?
మటను మటన్ ఇప్పుడు ఈ సంవత్సరం బీఫ్‌లోకొచ్చాం. <chuckles> మటన్ విపరీతమైన కాస్ట్ కదా!
అవునండి.
బీఫ్‌లోకొచ్చాం. ఏదైనా ప్రోటీన్ ఒకటే. 60% ఉంటది.
60%.
64% ప్రోటీన్ ఉంటది.
ఓకే అండి. అది కోడికి వచ్చి ఎంత పెట్టుకోవచ్చు అంటారు?
అంత ప్రోటీన్ మిగిలిన కోడికొచ్చి ఓ 20, 30 గ్రాములు పెట్టొచ్చు నా ఉద్దేశం. 20, 30 గ్రాములు.
కానీ అంతకంటే ఎక్కువ పెడితే ఏదైనా ఇబ్బంది అవుతుందా?
అంతకంటే ఎక్కువ అవసరం లేదు. సరిపోతుంది.
ఎక్కువ పెడితే ఏమవుద్ది అంటారు?
అది 100 గ్రామ్స్ తింటది. 100-150 గ్రామ్స్ వరకు తింటది. 30, 40 గ్రామ్స్ సరిపోతుంది. 30 గ్రామ్స్ అంటే ఈక్వల్ అయిపోద్ది. బ్యాలెన్స్ అవుద్ది.
అంటే దానికంటే ఎక్కువ పెట్టడం వల్ల ఏదైనా ప్రాబ్లం ఉందంటారా కోళ్ళకి?
అరగదు. అరగదు. అరగదు.
అరగదు, ఇబ్బంది పడుతుంది కోడి ఖచ్చితంగా.
అరగదు, ఇబ్బంది పడుద్ది.
గుడ్లు పెడతా అంటున్నారు, మరి పెట్టుకోవచ్చా గుడ్లు?
ఆ తయారీ టైంలో చాలామంది పిలుస్తారు నన్ను. ఏమండి కోడికి ఏమి అరగట్లేదు. పొద్దున్నే గుడ్డు పెట్టేస్తున్నారు, లడ్డు పెట్టేస్తున్నారు, మటన్ పెట్టేస్తున్నారు. సాయంత్రం మేత పెడుతుంటే తినవయి. ఎందుకు తింటలేదు అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ లివర్ టానిక్‌లు ఇవన్నీ పోసేస్తున్నారు. అరగట్లేదని చెప్పేసి. ఇబ్బందే.
ఇబ్బంది అంటారు. ఓకే. పర్ఫెక్ట్ ఫీడ్
అలా పెట్టకూడదు. పర్ఫెక్ట్ అంటే ఓ 30, 40 గ్రామ్స్ అంతే. 200 గ్రాములు అంటే కోడి సైజుని బట్టి 200 ఒక 4.5 కేజీలు అలా ఉందంటే ఒక 30, 40 గ్రామ్స్. ఇంకా తక్కువ వెయిట్ ఉండే కొద్దీ ఇంకా తగ్గించుకుంటారు.
తగ్గించుకోవాలి
వెయిట్‌ని బట్టి. అది తినే తినే ఆహారాన్ని బట్టి.
వెయిట్ని బట్టి.
సాయంత్రం మీరు ఏమంటే పెట్టండి, సాయంత్రం అది కడుపు నిండా మేత తినాలి.
ఓకే. ఓకే.
మీరు పెట్టిన సోళ్ళు గంటలు సాయంత్రానికి కరిగిపోయేలా సాయంత్రం బాగా తింటే అది బావుంటది. అంతే తప్ప మీరు ఇది పూర్తిగా పెట్టేస్తే సాయంత్రానికి అరగకపోతే మళ్ళీ రేపొద్దున మళ్ళీ మటన్ పెట్టేసి ఏదో కోడి తయారీ అంటే ఏం చేస్తున్నారంటే శుభ్రంగా గుంజి, ఉతికి శుభ్రంగా పిండేసి ఆరేస్తున్నారండి. అసలు 3, 4 కేజీలు వెయిట్ ఉండేదాన్ని అంతలా చేస్తే దెబ్బలాడతారు.
ఓకే అండి. నెక్స్ట్ అలాగే టైమింగ్స్ ఏంటంటారు? ఫుడ్ అనే టైమింగ్స్ ఎనీ టైం పెట్టుకోవచ్చా, లేదంటే పలానా టైంలో పెట్టుకుంటే బాగుంటుంది అని అలా ఏమన్నా?
మార్నింగ్ టైము నాస్తా గట్టా పెడతాము. నాస్తా పెట్టి మటన్ పెట్టేస్తారు.
Morning, Early morning అండి?
Morning time. ఎర్లీ మార్నింగే. ఎర్లీ మార్నింగ్ అంటే కొంచెం అదే 7, 8 ఆ టైం.
అంటే ఏ 7, 8, 8 లోపు, 7 నుంచి 8 లోపల పెట్టుకుంటారు మేత అనేది.
8 లోపు. హ్మ్. ఆ! సాయంత్రం 5 గంటలకి మామూలు ఫీడ్ పెట్టేసుకోవటమే. అదే సోళ్ళు గంటలు.
సజ్జలు కానీ రాగులు కానీ ఏది అయితే అదే గంటలు కానీ ఏదో ఒకటి
కలిపి పెట్టేసి బావుంటది. 2 పూటలు చాలు.
సరిపోద్ది అంటారు. ఓకే అండి. చాలామంది పట్టాలకి గుడ్లు వేస్తే బాగుంటాయి అని తయారవుతున్నాయి అంటారు.
కంపల్సరీ గాబులో పెట్టిన తర్వాత 9 మంత్స్‌కి అయి అవయవాలు గట్టా కరెక్ట్‌గా రావు. 9 మంత్స్ లోపే గాబులో పడిపోతాయి. పడిన తర్వాత ఈళ్ళు ఉత్తి సోళ్ళు గంటలో 7% ప్రోటీనే ఉంటది. సరిపోదు. సోళ్ళు గంటలు ఊటిలో 7, 6% ఉంటదంతే. సరిపోదు. ప్రోటీన్ సరిపోక 14, 15% ఇవ్వాలి. అందుకని ఎగ్‌ని యాడ్ చేయటం వల్ల ఈ మినరల్స్ ఇయన్నీ ప్రోటీన్ అంతా బా వస్తదని ఇస్తారనమాట.
ఎగ్ ఎగ్ ఏ టైంకి ఇస్తే బాగుంటుంది అంటారు?
ఇస్తేనే మంచిది.
మార్నింగ్ చేస్తున్నా లేకపోతే
మార్నింగ్ టైమే బెస్ట్. ఇది మార్నింగ్ ఇచ్చి సాయంత్రం ఫుడ్ పెట్టేస్తే బెస్ట్.
ఫుడ్ పెట్టేది.
హ్మ్.
మార్నింగ్ అనేది గుడ్డు అనేది పెట్టుకుని, నెక్స్ట్ ఇంకోటి గుడ్లో లోపల శనగ పెట్టొచ్చా పెట్టకూడదా?
హ్మ్. పెట్టొచ్చు.
పెట్టచ్చు అంటారు.
ఆ! ఆ!
అంటే కొంతమంది కొవ్వు పడుతుంది కోళ్ళకి అవి అంటున్నారు.
ఏం కాదు. ఏం కాదు. పెట్టొచ్చు. అసలు నువ్వు బలమంతా ఉండేది అందులోనే. హ్మ్. నీ పై తొక్కనే పెట్టుకోవచ్చు.
మొత్తం మిక్సింగ్లో పెట్టుకోవచ్చు, ఏమవదు.
చక్కగా పెట్టొచ్చు.
ఓకే. సాయంత్రం ఏమో మేతలు పెట్టుకోవచ్చు, సజ్జలు కానీ గంటలు కానీ.
హ్మ్. పెట్టుకోవచ్చు. మేము ఎప్పటి నుంచో అలానే పెట్టేస్తాం.
ఓకే అండి. తయారీ అనేది ఎన్ని రోజుల నుంచి చేస్తారు మీరు?
21 రోజు చాలు.
21 రోజు.
హ్మ్. డింకి ఆ!
మరి చాలామంది 3 నెలలు 4 నెలలు చేస్తున్నాం అంటున్నారు.
ఎవరిష్టం వాళ్ళది. <chuckles>
అంటే అంటున్నారు కదా మేము 3-4 నెలల నుంచి చేస్తున్నాం, 1,00,000 రూపాయలు చాలా పెట్టుబడి అయిపోతుంది, 1,00,000 రూపాయలు అందుకే మా దగ్గర పుంజులు అన్న టైప్ చెప్తున్నారు.
ఒక్కొక్కళ్ళు ఒక్కోలా పెట్టుకుంటారు. నేను 21 రోజు తయారీ సరిపోతుంది. డింకీ కోళ్ళు అంతకంటే ఎక్కువ రోజులు ఏమి తయారీ పెట్టరు. దానికి ఉండే స్కిల్ మొత్తం బయటకు రావడానికి 21 రోజు చాలు.
21 రోజు మీరు తయారీలో పెడతాక 21 రోజు అయితే సరిపోతుంది.
చాలు. సరిపోతుంది.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ అనేది చేయండి గైస్. మీరు ఇచ్చే పెద్ద సపోర్టే లైక్ అనమాట. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి గైస్. ఫీడింగ్ అనేది గుడ్డు కానీ మటన్ కానీ నాస్తా కానీ మార్నింగ్ టైం ఇచ్చుకుని, సజ్జలు రాగులు గంటలు మాత్రం మధ్య
హ్మ్. వీటిలి చేత కొంచెం ఎక్సర్సైజ్ చేపిస్తే చేపించడం ఇవన్నీ మార్నింగ్ టైం కొంచెం తిప్పుళ్ళు గట్రా పెడతారు. అది అయిపోయిన తర్వాత ఇది పెట్టేసి తినేస్తారు.
ఈత కాలంలో ఈతలు కానీ ఎంతసేపు కొట్టించవచ్చు? ఒక బౌల్లో కానీ కొట్టించారు కదా ఈతలు, మినిమం ఎంతసేపు అని కొట్టించాలని ఏమైనా ఉందా లేదంటే ఆవేశం?
హ్మ్. నిమిషం అంతే చాలు.
నిమిషం, ఓన్లీ నిమిషం సరిపోద్దా?
నిమిషం చాలు. నిమిషం సరిపోద్ది.
నిమిషం కొట్టిస్తే సరిపోద్ది ఈత.
సరిపోతుంది. సరిపోతుంది.
ఓకే అండి. అంటే అంతకంటే ఎక్కువ కొట్టిస్తే దానికి ఆవేశం వస్తుంది?
ఆవేశం అని కాదు కానీ ఎక్కువ కొట్టేసడం వల్ల ఏం జరుగుద్దంటే అసలు అత్తమాను ఈతలు కొట్టేసడం కూడా కరెక్ట్ కాదు. వారానికి వీక్లీ వన్స్ సరిపోతుంది.
వీక్లీ వన్స్, వీక్లీ వన్స్ ఒక్క నిమిషం.
వీక్లీ వన్స్ ఒక్క నిమిషం సరిపోతుంది. అది మొత్తం కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తా ఉంటది. మామూలుగా నడిస్తే ఎంతో ఇది అంతే, స్విమ్మింగ్ చేసినా అంతే. కాకపోతే పట్టుకుని కొట్టేస్తా ఉంటారు కదా!
ఓకే,
ఎక్కువ ఈత కొట్టేసడం వల్ల ఏంటంటే కాళ్ళు తేడా వస్తాయి.
వస్తాయి.
హ్మ్.
వీక్లీ వన్స్ సరిపోతుంది, అది కూడా ఒక నిమిషమే.
సరిపోతుంది. ఒక నిమిషం చాలు. ఆ అదే ఎక్సర్సైజ్ కొంచెం పొడుగు తాడేసుకుంటే అది ఆహారం అరగటానికి గట్రా రెక్కలు కొట్టుకుంటూ తిరుగుతానే ఉంటదది. అది ఎప్పుడు పడుకునే ఉండదు కోడి.
ఓకే అండి.
హ్మ్.
ఈ బలమైన ఫుడ్ పెట్టేసి కొన్ని కొన్ని బాగా బలిసిపోయి తయారైపోతున్నాయి.
హ్మ్.
అవి తన్నకుండా కింద పడిపోవటం కానీ లేదంటే సరిగ్గా ఎగరకపోవడం కానీ జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మరి అది కూడా ఇబ్బంది అంటారా?
ఆ! ఖచ్చితంగా.
వెయిట్ అనేది ఎలా?
అందుకనే వెయిట్ అనేది కోడి 3, 3.5 నుంచి 4 కేజీలు ఉన్నదే బావుంటది.
3.5 నుంచి 4 కేజీల లోపు ఉండాలి.
లోపు ఉన్నదే బావుంటది. 4 కేజీల లోపు 3.5 పైన.
పైకున్నదంటే కొంచెం అటు ఇటు అవుతుంది పందెంలో.
అంతే. అంతే.
అంటే ఫ్లెక్సిబుల్‌గా ఎగరలేదుగా. అంటే కొన్ని బాగా పెద్ద సైజు కూడా చిన్న సైజు యావరేజ్‌గా చూసుకుంటే అంత ఉండాలండి. సైజుని బట్టి.
ఓకే.
ఆ ఉండే బోన్ స్ట్రెంగ్త్‌ని బట్టి వెయిట్ అనేది ఉంటదనమాట. అంటే మనిషి యావరేజ్‌గా పొడుగుని బట్టి
బాడీ అనేది డెవలప్ చేసుకున్నారు.
లెక్క పెడతా ఉంటారు కదా! వెయిట్. ఆ విధంగా కోడికి కూడా ఇంచుమించు హైట్‌ని బట్టి దానికి ఉండే మజిల్‌ని బట్టి కొంచెం కాలిక్యులేట్ చేయాలి. యావరేజ్‌గా చూసుకుంటే 3.5-4
3.5 నుంచి 4 లోపు ఉంటే బెస్ట్.
It's best.
Okay అండి. మీరు కోళ్ళు కింద సేల్స్ చేస్తారా?
ఖచ్చితంగా అమ్ముతాం. కోళ్ళు అమ్ముకుంటే మెయింటెనెన్స్ ఎట్టా అవుద్ది? అవ్వదు.
అమ్ముతారు.
అమ్మాల్సిందే.
స్టార్టింగ్ రేంజ్ అనేది ఎలా ఉంటుంది రేట్?
10,000 నుంచి లక్ష లక్ష వరకు అమ్ముతాం.
10 నుంచి స్టార్టింగ్ ఉంటుంది, లక్ష వరకు ఉంటుంది. అంటే 10,000 నుంచి లక్ష వరకు అంటే
ఉండే స్థాయిని బట్టి, అది ఉండే పోట్లాటను బట్టి, సైజుని బట్టి, అండ్ క్వాలిటీని బట్టి, దెబ్బలాటను బట్టి.
దాని క్వాలిటీ బట్టి, దెబ్బలాట బట్టి ఇస్తారు బయటికి.
హ్మ్.
ఓకే. అంటే చాలామంది అడుగుతున్నారు కోళ్ళు అమ్ముతారా లేదని సుధాకర్ రెడ్డి గారు.
హ్మ్. <laughs> ఖచ్చితంగా అమ్ముతాం.
ఓకే. పెట్టగంటలు ఇవన్నీ అంటారు, వాటిల్లో ఫీడింగ్ పక్కాగా ఇవ్వాలి ఇవ్వాలని ఏమైనా రూల్ ఉందా?
హ్మ్.
అంటే పెట్టగంటలు కానీ పెద్ద గంటలు కానీ అంటారు కొంతమంది, లేదా సజ్జలు ఇమ్మంటారు కొంతమంది, రాగులు ఇమ్మంటారు, లేదా వడ్లు ఇవ్వాలంటారు.
హ్మ్. పందెమేసే టైంలోనా?
ఆ పందెం వేసే టైంలో
పందెమేసే టైంలో ఆ రాగుల్లో ఎక్కువ కాల్షియం ఎక్కువుంటది. దాని గురించి ఏంటంటే రాగుల్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. రాగులు, సోళ్ళు, అదే సోళ్ళన్నా, రాగులన్నా ఒకటే.
ఒకటే.
సోళ్ళు, గంటలంటే పెట్టగంటలే బెస్టు. కొంచెం దాంట్లో ఫైబర్ పర్సెంటేజ్ ఎక్కువుంటది.
ఓకే.
అది డైజెషన్ అవుతానికి బావుంటది కాబట్టి ఓ 30, 40% మేము పెట్టగంటలు కలుపుతాము. ఒక కేజీ తీసుకుంటే ఒక 400 గ్రాములేమో గంట్లు, ఒక 500 గ్రాములు ఒడ్లు కలుపుతాము.
ఓకే అండి. నెక్స్ట్ ఒడ్డు గింజలు పెడుతున్నారు, ఒడ్డు గింజలు దానివల్ల ఏమైనా యూజ్ ఉందా?
హ్మ్.
పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదు? ఫస్ట్ పెట్టవచ్చు.
పెట్టొచ్చు. పెట్టొచ్చండి. ఒడ్లు వల్ల మంచిది. ఎరుపు రంగున్న ఒడ్లు బాగా ఇష్టంగా తింటాయి కోళ్ళు కూడా. అదే పిఎల్ గాని, స్వర్ణ గాని బావుంటది ఒడ్లుకేయటానికి.
ఓకే అండి.
హ్మ్.
అట్ల వల్ల ఏమైనా యూజ్ ఉంటుందంటారా మరి?
బావుంటాయి. బావుంటది.
సోళ్ళకి ఎంత పవర్ ఉందో దానికి ఎంత ఉంటుంది అంటారా పవర్?
హ్మ్. సోళ్ళకి ఎక్కువుంటది.
సోళ్ళకి ఎక్కువ ఉంటుంది దానికంటే.
కాల్షియం ఎక్కువ సోళ్ళు.
ఓకే అండి. ఇప్పుడు మన దగ్గర పట్టా పిల్లలు కానీ లేదా చిన్నపిల్లలు కానీ సేల్స్ కానీ ఉంటాయి మీ దగ్గర?
ఉంటాయి.
ఉంటాయి, అవి కూడా సేల్స్ ఉంటాయి.
అయి కూడా ఉంటాయి. అయి కూడా ఈ సంవత్సరం చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మొదలుపెట్టించాం మా ఫ్రెండ్స్ చేత. అయి కూడా అమ్ముతాం.
ఓకే. నెక్స్ట్ అలాగే గుడ్లు కూడా ఇస్తారా? గుడ్లు?
గుడ్లు ఇవ్వట్లేదు. ఇప్పుడేంటో గుడ్లు కూడా ప్లాన్ చేయాలి.
ఓకే. గుడ్లు ఇవ్వడం వల్ల ఏమైనా నష్టాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఏమి లేవు. కోడి ఏమంటే ఇందాక చెప్పినట్టు ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క కోడి విలువ మారిపోతా ఉంటది. మనిషిని బట్టి కోడి విలువ మారిపోతా ఉంటది.
గుడ్లు కూడా ఇస్తారు త్వరలో.
గుడ్లు కూడా ఇస్తాం. ఇబ్బందేం లేదు.
Okay.
Thanks for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to my channel Bhaskar Farms.